Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపచేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. కీర్తనల గ్రంథము అరవై ఐదవ కీర్తన పదకొండవ వచనము. మన కాలగతులు సంవత్సరములు దేవుని చేతిలో ఉన్నవి. మనము ఆయన శాశ్వతమైన చేతులను పట్టుకుని ఆయన చిత్తానుసారముగా నడిచిన యెడల నిశ్చయముగా మన జాడలు సారముతో వెదజల్లబడును. అరణ్య మార్గములో ప్రభువు ఇశ్రాయేలీయులను నడిపించెను. వారికి ఆకాశము నుండి మన్నాను కురిపించెను. వారికి ఏమీయు కొదువలేదు. క్షామకాలమందున దేవుడు ఏలియాను పోషించెను. కాకులు రొట్టెను మాంసమును తెచ్చి ఇచ్చెను. ఏలియాను బట్టి సారెపతు విధవరాలికి రొట్టెయు నూనెయు తగ్గిపోలేదు. అవును, ఆయన జాడలు ఆశీర్వాదమును వెదజల్లెను. సారము అనున్నది కొన్ని తర్జుమాలో నెయ్యి అని చెప్పబడి ఉన్నది. నెయ్యి ఎంతో సువాసన గలది, ఆరోగ్యమును కలుగజేయునది. అంతేకాదు, అది శ్రేష్టమైన ఆశీర్వాదమును వెదజల్లుటకు ప్రభు ఇష్టపడుచున్నాడు. అది మనకు దేవుని వలన కలుగు గొప్ప ఆశీర్వాదము. మన మార్గములో దేవుడు ఆశీర్వాదమును వెదజల్లిన ఎడల మార్గమంతటిలో ఆయనను జ్ఞాపకము చేసుకోవాలి. అప్పుడు మన మార్గము ఆశీర్వాద మార్గముగా నుండును. దావీదు తన సంవత్సరమును కాలమును దేవుని చేతికి అప్పగించెను. ప్రభు దయచేయు ఆశీర్వాదము వైపు చూచెను. సంతోషముతో నా బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమము వలె నా వెంట వచ్చును అని హర్షించెను. కావున ప్రభువు సంవత్సరమును దయాకిరీటము ధరింపచేయుటే కాక కరుణా కటాక్షములు మనకు ధరింపచేసి పక్షిరాజు యవ్వనము వలె మన యవ్వనము కొత్తదగుటకు మేలుతో మన హృదయమును ఆనందపరచుచున్నాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.